జలవిహార్లో జరిగినటువంటి కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమానికి నిరుద్యోగ జేఏసీ నాయకులు మోతీలాల్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఈ నిరుద్యోగులు కొత్త అంశంతో, అంటే వినూత్నంగా ఆమరణ నిరాహార దీక్ష, ధర్నా, రాస్తారోకో ఇలాంటివి చేయడం సర్వసాధారణ. కానీ ఈ రోజున బాకీ కార్డు అనే అంశాన్ని లేవనెత్తారు. ఈ బాకీ కార్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి ఏంటి ఇది?
నమస్తే.
ఇప్పుడు సాధారణంగా ఎవరైనా ఏదన్నా మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేయాలంటే రాస్తారోకో, ధర్నా ఇలాంటివి చేస్తుంటారు. కానీ బాకీ కార్డు అనే అంశంతో వచ్చారు, ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఈ బాకీ కార్డ్ అనేది ఇది ఎందుకు ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చి ఈ నిరుద్యోగంతో నిరుద్యోగ మద్దతుతో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వానికి మళ్ళీ నిరసనలు ధర్నాలు చేయడం ఇదంతా రొటీన్, ఒక ప్రజాస్వామ్యంలో మనం సాధారణంగా చేసినటువంటి ప్రక్రియనే. కానీ ఈ ఇరవై మూడు నెలలు, ఇంకొక డిసెంబర్ వస్తే రేపు ఇరవై నాలుగు అంటే రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మీరు మర్చిపోయినారు. మిమ్మల్ని గుర్తు చేసి ఒకవేళ మీరు ఇప్పుడు కూడా మీరు గనక మేల్కోకపోతే మీకు ఇక్కడ నుంచి వాట్సాప్ పెట్టి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ఇంకా రెండు సంవత్సరాలే ఉన్నది ఈ ప్రభుత్వం ఉండాలంటే ఉండడానికి. కాబట్టి ఇక మీదట మేము రాజకీయంగా మిమ్మల్ని రాజకీయ సమా మీకు రాజకీయంగా అసలు మీకు జీవం లేకుండా మిమ్మల్ని సమా సమాధి చేస్తామని చెప్పేసి ఒక హెచ్చరిస్తూ ఈ నిరుద్యోగుల బాకీ కార్డు అనే ఒక ప్రోగ్రామ్ మేము పికప్ చేయడం జరిగింది. రెండోది రెండో విషయం ఏంటంటే ఈ బాకీ కార్డు ప్రోగ్రామ్కి నిరుద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి ఎఫెక్టెడ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ తీసుకురావడం. దీనికోసం ఇప్పటివరకు ఎవరైతే ముందు నుంచి ఈ రెండు ఈ ఇరవై మూడు నెలల్లో ఎవరైతే కొట్లాడినారో వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ, ఎందుకంటే ఒక పార్టీ రాగానే వాళ్ళు ఏం చెప్తున్నారంటే చాలా సింపుల్గా వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు మీరు ఒకటి చెప్పండి అన్న, ఈ ఇరవై మూడు నెలల్లో ఏ ప్రోగ్రామ్ ఏ నోటిఫికేషన్ వాళ్ళు రిలీజ్ చేసినారు, ఏ ఎగ్జామ్ సరిగా నిర్వహించినారు, గ్రూపుల్లో ఎంత అవకతవకలు జరిగినాయి, నైట్ ఒకటింటికి నియామక పత్రాలు ఇవ్వటం ఏంటి, ఇప్పుడు సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ చెప్పిన తర్వాత కూడా మీరు మీరు అంతా హడావుడిగా పో పోయినారు, డివిజనల్ బెంచ్ పో పోవడం జరిగింది. డివిజనల్ బెంచ్ కనీసం రేపు జడ్జిమెంట్ ఉంటే ఈరోజు పోయి ముఖ్యమంత్రి కలవటం ఏందో, వాళ్ళు జడ్జిమెంట్ మళ్ళీ ఆ పదే ప మూడు నెలలు సాగినటువంటి యొక్క విచారణని నువ్వు పది పన్నెండు నిమిషాల్లో నువ్వు చాలా సింపుల్గా ఆ కోర్టుకి మీరు ఒక మధ్యలో ఎంట్రీ మార్గం ఇచ్చేసి నియామకాల పత్రాలు ఇచ్చేసి ఇచ్చేసుకో అని చెప్పేసి ఒక హైకోర్టే వీళ్ళకు చెప్పు చెప్తే ఇక మాకు కూడా చాలా రకాలుగా ఉన్నటువంటి ఈ అసలు ఈ దీంట్లో ఏం రాజకీయం నడుస్తుందో అనేది ఒక ఆలోచన అనేది యావత్ తెలంగాణ సమాజంలో ఉన్న నిరు నిరుద్యోగ యువత కూడా ఆ రోజు చర్చించే ఒక సందర్భం కూడా ఏర్పడింది. యాక్చువల్ నిజం చెప్పాలంటే మాకు జ్యుడిషియరీ మీద నమ్మకం ఉంది, కానీ ఆ ఇప్పుడు రేపు జడ్జిమెంట్ని ఈ రోజు నేను పోయి కలవటం, వాళ్ళు జడ్జిమెంట్లో పోయి అసలు కనీసంగా వినకుండా వాళ్ళు ఒక అట్లాంటి ఒక ఆర్డర్ని తీసుకురావటం, అసలు ఆ జడ్జిమెంట్ని కొట్టేయటం, ఇదంతా మాకెందుకో కొంత వేరే ఆలోచన కూడా క్రియేట్ చేసినాయి. అయినా కూడా మేము ఏమంటున్నామంటే అల్టిమేట్గా మేము జుడి జ్యుడిషియరీ డెఫినెట్గా మేము మాకు నమ్మకం ఉంది. డివిజనల్ బెంచ్లో మళ్ళీ గ్రూప్ వన్ ఇష్యూ, ఇప్పుడు మీరు ఒకటి ఆలోచన చేయండి, డివిజనల్ బెంచ్లో గ్రూప్ వన్ ఇష్యూ కనుక ఒకవేళ మాకు ఫేవర్గా వస్తే పోనీ సుప్రీంకోర్టులో అయినా మేమే గెలుస్తాం, మాకు న్యాయం మా దగ్గర ఉంది కాబట్టి. మేము గెలిచిన రోజున ఇప్పుడు ఈ ఐదు వందల అరవై మూడు మంది ఇప్పుడు జాబ్ ఎక్కి వాళ్ళు రేపటి రోజున జాబ్ చేసిన తర్వాత వాళ్ళు మీ ఉద్యోగాలు మీకు లీగాలిటీ లేవు అని చెప్పేసి ఒకవేళ వాళ్ళని తీసేసే వాళ్ళ పరిస్థితి వాళ్ళకి కానీ మాకు కానీ అసలు ఎవరికి ఏమి ఇంత కన్ఫ్యూజన్ ఏదన్నా?
రైట్, ఒక విషయం చెప్పండి, అఖిలపక్షం ఈ రోజున అటెండ్ అయినటువంటి పరిస్థితి అంటే హాజరయ్యారు. బీజేపీ పార్టీ నుంచి ఆర్ కృష్ణయ్య, సిపిఐఎం పార్టీ నుంచి జాన్ వెస్లీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావు. వాళ్ళు ఏమి హామీ ఇచ్చారు మీకు నిరుద్యోగులందరికీ కూడా?
వాళ్ళు మా గొంతుకై ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏమవుతుందంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలో మేము క్వశ్చన్ చేసినాం. ఇన్ని రోజుల దాకా కూడా ఎన్ని ఉద్యమాలు చేసినాము, మీరు అన్నారు కదా ఇందాక, మీరు ఎందుకు ఈ బాకీ కార్డ్ ప్రోగ్రామ్ తీసుకున్నారు, నిరసన లాంటిది ఎందుకు వ్యక్తం చేస్తలేరు అని అడిగినారు. మంచి క్వశ్చన్ అడిగారు, కానీ నేను ఒకటి అడగదలుచుకున్నా, ఎన్ని నిరసనలు చేయలేదు, ఎంతమంది ఇక్కడ మోతీలాల్ అన్ననే ఉన్నాడు, మోతీలాల్ గారు కూడా ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు, అప్పుడు కూడా స్పందించలేదు. ఎంతమంది రోడ్ల మీదకి వచ్చి నిరసనలు వ్యక్తం చేయలేదు, విన వినతి పత్రాలు ఇచ్చి చెప్పుల కాళ్ళకున్న చెప్పులే అరిగిపోయిన పరిస్థితి ఏర్పడ్డది. ఎవడైనా వచ్చి ఇట్లా గట్టిగా ముందుకు మాట్లాడితే మేము మీరు ఆ పార్టీలు ఉన్నారు, మీరు ఈ పార్టీలు ఉన్నారు, ఆ పార్టీ కండువా కప్పుకున్నారు, ఈ పార్టీ కండువా కప్పుకున్నారు అని చెప్పి మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. మా మీద మమ్మల్ని మా గొంతు నొక్కే ప్రయత్నంలో ఉన్న మీ కాన్సన్ట్రేషన్ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచన మీకు ఎందుకు ఉంటలేదు? స్వయంగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, గ్రూప్ వన్ నియామక పత్రాలు ఇచ్చే టైంలో నేను నా ఎన్నికల సమయంలో కూడా ఇంత నేను భయపడలేదు, కానీ మీ నియామక పత్రాలు ఇస్తానో ఇయ్యనో అని భయపడ్డా అని చెప్పి అన్నాడు. ఎందుకు అట్లాంటి స్టేట్మెంట్ పాస్ చేసిండు అంటే గ్రూప్ వన్లో నిజంగానే లోపాలు ఉన్నాయి కాబట్టి ఆయన భయపడ్డాడు. నిజంగా లోపాలు ఉన్నాయి, భయపడ్డాడు. కోర్టు మాకు అంటే న్యాయం గెలుస్తుంది, న్యాయం మా వైపు ఉంది, మా వైపు ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా హోప్ చేస్తున్నాం దట్ మేము జస్టిస్ని డిజర్వ్ చేసుకుంటాం. అండ్ ఖచ్చితంగా ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలే కానివ్వండి, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలే కానివ్వండి, ఈ ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటి సమాధానం ఖచ్చితంగా బరాబర్ మేము చెప్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది మేము అసలు కాంగ్రెస్ పార్టీకి ఏం నైతిక హక్కు ఉందని ఈరోజు ఎలక్షన్లలోకి పోతుంది. వాళ్ళకి నైతిక హక్కు లేదు ఎలక్షన్లలో కంటెస్ట్ చేయడానికి. ఆరు గ్యారంటీలు అన్నారు, అవి అటకెక్కినాయి. నిరుద్యోగ హామీలు అన్నారు, ఒక్క నిరుద్యోగ హామీ అన్న మీరు కంప్లీట్ చేసిరా? సో మేము ఖచ్చితంగా లోకల్ బాడీస్లో బుద్ధి చెప్తాము. మేము అందరం ఏకమై కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే దిశగానే మేము ప్రయత్నం చేస్తాం.
సాధారణంగా నిరుద్యోగులు అంటే ఏ కంపెనీ కానీ ఇండస్ట్రియల్ కానివ్వండి, వాటికి ఉద్యోగ నోటిఫికేషన్ ఉద్యోగం కావాలని అప్లికేషన్ పెట్టుకుంటారు. కానీ నిరుద్యోగులు ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేస్తూ అక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి ఎందుకు ఇలా? అంటే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనా లేకుంటే ఏంటి ప్రత్యక్షంగా అంతా మీకు అక్కసు ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు ఈరోజు నిరుద్యోగుల బాకీ కార్డు చేసినా, రేపు జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసినా, జూబ్లీ హిల్స్లో వాళ్ళని ఓడగొట్టడానికి ప్రచారం చేసినా, రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాళ్ళని ఓడగొట్టడానికి మేము ప్రయత్నం చేసినా మా యొక్క కడుపు మంటతో చేస్తున్నాం. ఎందుకంటే మేము అన్యాయానికి గురైనాం, మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు కాబట్టి.
చూడండి, ఈ సమాజంలో చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఎవరికి ఉంటాయి అంటే అన్ఎంప్లాయీస్కే ఉంటుంది. ఒక రైతు కంటే, ఒక యూరియా బస్తాల వాళ్ళ కంటే, లేదంటే ఇంకా ఉద్యోగాల కంటే, ఉద్యోగస్తుల కంటే నిరుద్యోగులు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అవి బయటకు ఎక్స్పోజ్ కావు. ఎట్లా ఉంటాయంటే నీకు మానసికంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి, నీకు ఒక ఒక సైడ్ ఏజ్ అయిపోతూ ఉంటుంది, సొసైటీలో ప్రెషర్ ఉంటుంది, ఇంకో సైడ్ నీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఇంకో సైడ్ తల్లిదండ్రులను చూసుకోవాలి, ఇంకో సైడ్ ఇంకో సైడ్ ఎక్స్పీరియన్స్ ఉండదు. ఇన్ని ఇన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి దీని మీద. అట్లాంటి అలాంటి ఒక ఒక క్రిటికల్గా ఉన్నటువంటి యొక్క ఇష్యూని, సున్నితమైనటువంటి అంశాన్ని మీరు ఒక రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఏర్పడితే మీ వాళ్ళ ఉద్యోగాలు ఓడగొట్టండి, మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మమ్మల్ని ఎమోషన్గా మా ఎమోషన్ జనరేట్ చేసి మమ్మల్ని రోడ్డు మీద ఎక్కి ఇంటి ఊరు ఊరికి గడప గడపకు పోయి ప్రచారం చేసేలాగా వాళ్ళు ప్రొవోక్ చేసినప్పుడు, మేము వాళ్ళని గెలిపించినప్పుడు ఈరోజు ఇరవై మూడు నెలలైనా కూడా మా గురించి ఒక ప్రో ఒక ఒక సమస్య కూడా పరిష్కారం చేయకపోతే మరి మాకు బాధ అనిపించదా అండి?
అంటే మీరు నామినేషన్ వేశారు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అధికార పక్ష పార్టీ, వాళ్ళ దగ్గర అర్ధబలం ఉంటుంది.
అవును అవును అవును
నిరుద్యోగులు మీరే అన్నారు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మాకు అని చెప్పేసి.
అవును అవును
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న మీరు మీరు గెలిచి అవతల పార్టీని ఓడగొడతామని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
యాక్చువల్గా మేము గె మేము గెల మేము గెలుస్తామన్న ఉద్దేశంతో మేము కంటెస్ట్ చేయట్లేదు. మేము జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, అయ్యా తెలంగాణ సమాజాన్ని ఇప్పుడు ఇది ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్, వాళ్ళకి చాలా పెద్ద ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నది. తెలంగాణ సమాజం మొత్తాన్ని కూడా మీరు కాపాడుకుంటారా చంపుకుంటారా అనేది మీ మీదనే డిపెండ్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మాట, జూబ్లీహిల్స్ ప్రజల యొక్క ఓటమి అంటే వాళ్ళు గెలిపించేది ఒక కాంగ్రెస్ పార్టీని ఓడిస్తే అది ఇంకో రకమైనటువంటి మెసేజ్ పోతుంది, గెలిపిస్తే ఇంకో రకమైనటువంటి అహంకారాన్ని ఒక మెసేజ్ అనేది అహంకారమైనటువంటి మెసేజ్ని పంపిస్తుంది ప్రజల దృష్టిలో. ఇంకో రెండు సంవత్సరాలు ఇంకా నరకయాతన చూపిస్తారు. ఇప్పుడే ఎన్ని ధర్నాలు చేసినా, ముట్టడీలు చేసినా అసలు ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆకాంక్షలకు, కోరికలకు, వాళ్ళ యొక్క విలువ, వాళ్ళ యొక్క ఆలోచనలకు అసలు ఏ మాత్రం విలువ లేదు. ఇంకా రేపటి రోజున జూబ్లీహిల్స్లో ఇంకా వాళ్ళని గెలిపిస్తే ఇంకా ఈ మాత్రం ఈ రెండు అసలు ఇంకా భయం లేకుండా వాళ్ళకి ఏం చేయాలనుకుంటున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు.
అయితే ఇప్పుడు
సో ఈ కంటెక్స్ట్లో నేను ఏమంటున్నా అంటే, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో మేమేమేదో మేము మేమేమంటున్నామంటే మమ్మల్ని గెలవడం మాకు ఓటేయమని కాదు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి, మీరు ఎవరికైనా ఓటేసుకోండి, అది మా యొక్క మోటో. మేము నిలబడతాం, మాకు ఓటేయండి, మేము ఇంకోటి అది కాదు, మేము మోసపోయినాం, మీరు కాంగ్రెస్ మోసపోకండి, మేము గోసపడుతున్నాం, మీరు మళ్ళీ మీరు గోసపడకండి. ఇల్లు ఇల్లు కూలగొట్టే పార్టీకి ఇప్పుడు ఇల్లు నీకు పార్టీలో అధికారంలో ఉన్నావు కాబట్టి నువ్వు ఇల్లు కూలగొట్టినావు. ఒకవేళ ఆ అధికారమే లేకపోతే మరి నీకు ఆ ఇల్లు కూలగొట్టడుగా. కాబట్టి నీ ఇల్లు కూలగొట్టిన పార్టీని నువ్వు ప్రభుత్వంలో నువ్వు పడగొట్టకపోతే ఇంకా నువ్వు దేనికి సమాజంలో? కాబట్టి ఇవన్నీ వాళ్ళకు మేము మాకేదైతే ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల నాయకులం కావచ్చు, నిరుద్యోగులం కావచ్చు, సొసైటీలో టాప్ మోస్ట్ క్రీమ్, మేము top cream, we are the top cream, knowledge పరంగా కావచ్చు, అన్ని విషయాల పరంగా పరంగా కావచ్చు. సో అలాంటప్పుడు మా యొక్క బా మా యొక్క చైతన్యం మేము చైతన్యం పరచాల్సిన అవసరం కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి, చైతన్యం ఇవన్నీ పక్కన పెడితే మేము నష్టపోయినప్పుడు మేము దెబ్బ కొడితేనే కదా అవతలకి దెబ్బ అయింది, మా మా యొక్క మా యొక్క మేము కొట్టే దెబ్బ ఏ స్థాయిలో ఉంటుందని అర్థమవుతుంది. ఇప్పుడు ఆ రోజు ఇంతకుముందు ఒక ప్రభుత్వాన్ని ఓడగొట్టినాం, మేము అన్యాయానికి గురైనాం కాబట్టి మనం వాళ్ళని ఓడగొట్టినాం. మరి ఈరోజు నువ్వు నువ్వు ఓడ నువ్వు మమ్మల్ని న్యాయం చేయనప్పుడు నిన్నెందుకు మేము ఆ కుర్చీలో కూర్చోబెట్టాలి? నీకు దెబ్బ పడితేనే కదా మా మా విలువ ఏంది అర్థమయ్యేది.
కాబట్టి రాజకీయంగా వాళ్ళని సమాధి చేస్తాం.
అంటే ఒకటి గతంలో ఉన్నట్లు ఉన్నప్పుడు జేఏసీ నాయకులుగా కోదండరామ్ గారు కావచ్చు, తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు.
అవును అవును
కానీ విద్యా నిరుద్యోగుల పక్షాన ఎందుకు మాట్లాడట్లేదు అని అంటే మీరు ఏం చెప్తారు?
అవును వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకు పదవులు వచ్చేసినాయి, సమాజంలో మాకు రావాల్సింది వచ్చేసింది అనుకుంటున్నారు. కానీ సమాజం దృష్టిలో వాళ్ళు చచ్చిపోయినారు. ఇన్ని రోజుల నుంచి ప్రజల్లో, నిరుద్యోగ యువతలో, ఒక యువతలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఏదైతే ఉందో వాళ్ళది అయిపోయింది. ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న పేరు ఖరాబ్ చేసుకున్నారు. నేను అడుగుతున్నా, ఎక్కడ పోయినావు ఆకునూరి మురళి, ఎక్కడ పోయినావు కోదండరాం, ఎక్కడ పోయినావు మల్లన్న, తీన్మార్ మల్లన్న, ఎక్కడ పోయినారు మీరందరూ? నిరుద్యోగులను నిరుద్యోగులను లేపి లేపి అదే అశోక్ నగర్లో ర్యాలీలు చేసుకుంటూ పూలదండలు లేపించుకుని పోయిరి. ఎక్కడ పోయినారు మీరందరూ? బల్మూరు వెంకట్ నువ్వు ఎక్కడ పోయినావు? కాబట్టి ఆకునూరి మురళి నాకేదో ఆ రోజున నాకేదో పదవి రాలేదు కాబట్టి నన్ను నేను నన్నేదో హేళన చేసిండు కాబట్టి అని చెప్పేసి నువ్వు బయటకు వచ్చి విశే విపరీతంగా ప్రచారం. నిజాం కాలేజీలో కెమిస్ట్రీ డిపార్ట్ కెమిస్ట్రీ సబ్జెక్ట్ని తీసినందుకు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ గేట్ ముందర కూర్చోబెట్టి నాలాంటి వ్యక్తులతో ధర్నా చేయించి ఆర్ట్స్ కాలేజ్ ముందర రెండు గంటల సేపు స్పీచ్ ఇచ్చిపోయినాడు నువ్వు. ఈరోజు ఎక్కడ పోయినావు ఆకునూరి మురళి? నువ్వు ఆకుపచ్చగా ఉంటే సరిపోతుందా? నువ్వు ఆకుపచ్చగా ఉన్నావు కదా, నిన్ను మళ్ళీ ఎండుటాకులుగా మళ్ళీ చే మేము చేసే బాధ్యత కూడా మాది.
రైట్, మీరు చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
ఇప్పుడు ఒక ఒకటి చెప్పదలుచుకున్న ఏంటంటే, మాలాంటి చదువుకున్న వాళ్ళ పరిస్థితే ఇంత దారుణంగా ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏందనేది చాలా ప్రశ్నార్థకంగా మారింది. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాదు.